జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
భ్రమరాంబిక కాలనీ వాసులమండి. ఈరోజు భగవంతుడు మహాగణపతి నిమజ్జన కార్యక్రమము మనకి ప్రసాదాలన్నీ కూడా ప్రతి ఒక్కరి భక్తులకు అందజేయాలనేసి కాలనీ వాసులందరూ కూడా మహాప్రసాదాన్ని ప్యాకింగ్ చేశారండి. ప్రతి ఒక్కరికి అందాలని ప్యాకింగ్ చేశారు. భక్తి శ్రద్ధలతోని స్వామివారి ప్రసాదాన్ని ఘన విజయంగా చేశారు. ఇప్పటి వరకు సాయంత్రము ఉట్లు కొట్టే కార్యక్రమం ఉంది, నిమజ్జన కార్యక్రమం ఉంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని ఇక్కడ కాలనీవాసులు ప్రతి సంవత్సరము పాల్గొంటారు, చేస్తారు. స్వామివారు ఆయన ఆశీస్సులు చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కాలనీవాసులకు బాగా లభిస్తున్నాయి, ఉన్నాయి కూడా అండి. స్వామి మహిమ కూడా బాగా ఉంది. ప్రతి క్లాసిక్ డ్యాన్స్ అని, చిన్నపిల్లలది డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం అని ప్రతి ఒక్కరు కూడా చూడటానికి వచ్చారు. మళ్ళీ భజన కార్యక్రమం కూడా పెట్టారండి. భక్తి శ్రద్ధలతోని భక్తులందరూ కూడా కాలనీవాసులు వచ్చి భజన కార్యక్రమాన్ని కూడా కన్ను విందుగా చేసి చూశారండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కాలనీవాసులు వినాయక నవరాత్రులు చాలా బాగా చేస్తారు. అందరికీ కూడా వచ్చి చూసిన అందరు కూడా భగవంతుని ఆశీస్సులు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఈ రోజు భ్రమరాంబిక కాలనీలో వెలసిన మా బొజ్జ గణపయ్య నవరాత్రులు ఈ రోజుతో సమాప్తమవుతున్నాయి. దానికి సిద్ధమయ్యారు. అందరం కాలనీ వాసులం కూడా ఇక్కడ పులిహోర ప్యాకింగ్ చేసాము. ఇప్పుడు కొద్దిసేపట్లో ఉట్టి కొట్టే కార్యక్రమం ఉంటుంది మరియు నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. సో అందరం కూడా చాలా హ్యాపీగా వినాయకుడిని సెండ్ ఆఫ్ ఇస్తున్నాము. Okay, thank you.
Thank you.
Ganesh Maharaj కి
జై. విఘ్నేశ గురువే పురువే ప్రేమ కృపా కరి.